ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదవ వాక్యాన్ని చదువుతారు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదవ వాక్యాన్ని చదువుతారు.
నీవు నా ఓర్పు విషయమైన
నీవు నా ఓర్పు విషయమైన,
వాక్యమును గైకొంటివి గనుక.
చదవండి.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నేను నేనును నిన్ను కాపాడెదను.
నేనును నిన్ను. ఈ ఉదయకాలమున ప్రభు మనకిస్తున్నటువంటి ఒక చక్కటి వాగ్దానం ఏంటంటే, శోధన కాలములో నేనును నిన్ను కాపాడుతాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నేనును నిన్ను కాపాడుతానంటే దానికి ముందు ప్రభు నీతో చెప్తున్నాడంటే ముందు నువ్వు ఏదో చేసావు దేవునికి. అందుకే అంట అంటారు కదా, మనం సామాన్యంగా ఏమంటాం, నేను కూడా ఇలా చేస్తాను అంటే అవతల వ్యక్తి అంతకుముందు ఇతనికి ఏదో చేశాడు కనుక ఈ మనిషి ఏమంటున్నాడు, నువ్వు అలా చేసావు కాబట్టి నేను కూడా నీకు అలా చేస్తాను అంటే ఇంతకీ దేవుడు అంటున్నాడు, శోధన కాలంలో నేనును నిన్ను కాపాడుతాను అంటే అంతకుముందు ఆ విశ్వాసి దేవునికి ఏదో చేశాడు. ఆ దేవుని బిడ్డ, ఆ దేవుని బిడ్డ దేవుని కొరకు ఏం చేశాడు? అక్కడ వ్రాయబడిన మాట ఏంటి? నీవు నా ఓర్పు విషయమైన వాక్యాన్ని నువ్వు గైకొంటివి గనుక భూనివాసులందరినీ శోధించుట కొరకు లోకం మీదకి రాబో శోధన కాలంలో, అంటే గత దినాన మనం విన్నట్లుగా ఉగ్రత దినం ఒకటి రాబోతుంది. ఆ దినాన మరి మనము కూడా కాపాడబడాలంటే ఇక్కడ ఇది ఈ యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే, నీవు నా ఓర్పు విషయమైన వాక్యాన్ని నువ్వు గను గైకొన్నావు అంటే ఈ వ్యక్తి ఎవరంటే వాక్యాన్ని ఓర్పుతో ఓర్పుతో వాక్యం వాక్యానుసారంగా జీవించడం అనేది చాలా కష్టం. వాక్యానుసారంగా, ఉపదేశానుసారంగా, వాక్యానుసారంగా జీవించడం అనేది కష్టతరమైన అనుభవం. అయితే ఆయన ఆజ్ఞలు భారమైనవేమి కాదులే కానీ, కష్టం అంటే ఏదో వెలగలిగిన దాన్ని కాదు కానీ, ఈ లోకంలో ఈ లోకాధికారి సాతానుగాడు గనుక, ఈ లోక ఆశలు మన మీద నిత్యము రాజ్యం ఏలుతూ ఉంటే గనుక ఈ లోకంలో దేవుని బిడ్డగా కొనసాగటం కష్టం. అయినప్పటికీ ఈ ఈ యొక్క దేవుని బిడ్డ ఏం చేశాడంట, దేవుని వాక్యానుసారంగా నడిచాడు. దేవునికి ఇష్టమైనది ఏదైనా ఉన్నదంటే ఈ లోకంలో ఆయన వాక్యం, వాక్యమే ఆయన. కనుక వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారికి దేవుడిస్తున్న గొప్ప కృప. మనం అందరూ ఇక్కడ కూర్చున్న విన్న వారు కావచ్చు, వాక్యాన్ని వింటున్న వారు కావచ్చు, శోధన కాలంలో కాపాడబడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ప్రభు చేత కాపాడబడాలని. కానీ వాక్యం ఎవరి జీవితంలో నెరవేర్చబడుతుందంటే వాక్యానుసారంగా వాక్యాన్ని గైకొన్న వ్యక్తి జీవితంలో ఎలా గైకొన్నాడంటే చాలా ఓర్పు. ఎందుకంటే ఎన్నో శ్రమలు కలుగుతున్నాయి, అయినప్పటికీ కూడా వాక్యానుసారంగా. అదే కదా మరి నిన్న గద్దించడాన్ని బట్టి ఏమైపోయింది, పాపం శ్రమ పడినట్లే. మరి రోజు శ్రమకు అప్పగించుకున్నారు. వాక్య అంటే దేవుని వాక్యమునకు ఎవరైతే ఓర్పు కలిగి భయపడి గైకొంటారో అది ఆ వ్యక్తితో దేవుడు అంటున్నాడు. మొత్తానికి ఎవరో ఈ వాక్యాన్ని వింటున్న మీ వ్యక్తిగత జీవితంలో భయంకరమైన శోధనలు కూడా మీరు వెళుతూ ఉన్నారు. ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నా వాక్యానుసారంగా నువ్వు జీవించావు గనుక నేను కూడా నిన్ను కాపాడుతాను. ఏ సమయంలో కింద పుట్టినోట్లో ఉంటుంది, శోధన గడియలో నేను కూడా నిన్ను కాపాడుతాను. కనుక దేవుడి ఉదయకాలం నీకు అభయం ఇస్తూ ఉన్నాడు. చూడండి, ఆ రోజున రాహాబు వేశ్య కూడా తమ ఆమె వేశ్య ఉండి కూడా దైవ సేవకులను దాచిపెట్టి ఆమె ఏం చేసింది, ముందుగా సేవకుల్ని తన ఇంటికి వచ్చిన వారిని దాచి వారిని కాపాడి ఆతిథ్యమిచ్చి కాపాడింది కనుక రాహాబు వేశ్యని కూడా వా దైవ సేవకులు ఏం చేస్తారు, శోధన కాలములో ఒక నిబంధన చేసుకొని మరి ఆ ఇన్ మేము అంటది కదా, వేశ్య ఉండి కూడా విశ్వాసంతో దేవుడు మీ దేవుడు మీ పట్ల చేసిన అనేక కార్యాలను నేను విన్నాను, పలానా ఎర్ర సముద్రాన్ని చీల్చాడని, అలాగే అనేక అద్భుతాలను మీకోసం దేవుడు చేశాడని, మీ కొరకు ఎన్నో ఐగుప్తులో కూడా ఎన్నో తెగుళ్ళను పంపి మమ్మల్ని విడిపించాడని, ఇట్లాగ నేను అన్ని విన్నాను కనుక మీ దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. ఈమె ఎవరు? అన్యురాలు, ఒక వేశ్య అయినప్పటికీ కూడా దేవుణ్ణి గూర్చినటువంటి విషయాలు విన్నప్పుడు విశ్వాసం ఉంచి అదిగో దేవుని సేవకులు ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమె పొరపాటున కూడా ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళాడు సేవకుడు. వీళ్ళు మామూలు దేవుని బిడ్డలు వెళ్ళారు, కానీ ఒక నాజీరు చేయబడిన అభిషిక్తుడు వెళ్తే ఒక ఇంటికి ఇక మళ్ళా పాపం దేవుడి దయ వల్ల అన్నాళ్ళు కాపాడబడ్డాడు, కానీ బలహీనత ఉన్నా కాపాడబడ్డాడు. ఇక దేవుని మహాకృపను బట్టి అమ్మగారి చేతిలోకి వెళ్ళిన తర్వాత ఇక ఆయనకు అభిషేకం లేదు, ఇక జీవితం కూడా లేకుండా చేసింది. అమ్మగారు ఎవరు? డెలీలా. శాంసన్ అంతటి బలవంతుడిని ఇక మాయ చేసేసింది, మళ్ళీ తిరిగి రాల. కానీ రాహాబు వేసి అయ్యుండి కూడా దైవ సేవకుల్ని ఘనపరిచి వాళ్ళని కాపాడింది. కనుక దేవుని దే ఆ యొక్క సేవకులు కూడా అంటారు కదా, రా ఆమె అంటది ఏమని, మరి మిమ్మల్ని దేవుడు నిశ్చయంగా జ్ఞాపకం చేసుకుంటాడు, ఇదిగో మా పట్టణాన్ని మీరు జయిస్తారు తప్పనిసరిగా, యెరికో పట్టణాన్ని మీకు దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. ఆ సమయంలో మీరు నాకు చేయాల్సింది నన్ను నా ఇంటి వారిని మీరు మర్చిపోవద్దు, తప్పనిసరిగా నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మేము కూడా ఇదిగో మీ యొక్క ప్రజలుగా మేము మారాలని ఆశపడుతున్నాం, మీ దేవుణ్ణి నమ్మాలని మేము ఇష్టపడుతున్నామని చెప్పినప్పుడు రాహాబు వేసికి వాళ్ళు ఏం చేశారు, ఎర్రని దారాన్ని కిటికీకి కట్టారు. ఆ ఉగ్రత దినములో నుంచి అందరూ నశించిపోయారు. ఆ పట్టణం అంతా దేవుని చేతికి అప్పగించ దేవుని బిడ్డలకు అప్పగించబడింది, కాల్చబడింది.
యెరికో పట్టణాన్ని పట్టణాన్ని అప్పగించాడు. కానీ దేవుడు ఏమన్నాడు ఆ రోజున? యెహోషువ ఏమంటాడు? దేనిని కూడా మీరు వదలొద్దు, సమస్తాన్ని మీరు కాల్చండి అని చెప్పినప్పుడు అంతా నశించిపోయింది. కానీ ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క దైవ సేవకుల మాటలకి భయపడి లోబడి గైకొన్నటువంటి రహాబు వేసిని ఆ భయంకరమైన ఉగ్రతలో నుంచి దేవుడు ఎలా కాపాడాడో, ఈ ఉదయకాలపు వేళ రాబోతున్న శోధన కాలమే అయినా, అది మన జీవితాల్లో కలిగే శోధనలే అయినా, రాబోతున్న ఉగ్రతే అయినా, ఈ రోజున నువ్వు తప్పించబడాలని నువ్వు ఆశపడితే ఖచ్చితంగా నువ్వు చేయవలసింది అది రహాబు వేసే వల్లే. అలాగే దేవుని వాక్యాన్ని గైకొంటున్నటువంటి అనుభవాల్లో ఎప్పుడైతే మనం నడుస్తామో, ఈ ఉదయకాలమున ఇప్పుడు ఎదురవుతున్న నీ శోధన కాలమే కావచ్చు, ఈ శోధన గడియలో నుంచి దేవుడు నిన్ను కాపాడాలంటే అంటారు కదా, డాక్టర్ కూడా అంటారు ఆఖరికి నిన్ను దేవుడే కాపాడాలంటారు. ఆఖరికి వాళ్ళు చేయగలిగింది చేసి ఇక ఇక దేవుడే నిన్ను కాపాడాలి. మరి ఇప్పుడు దాకా నువ్వేం చేసావయ్యా అంటే నాకు తెలిసింది నేను చేసా అంతే. అలాగే కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఈవెన్ తల్లిదండ్రులు కూడా ఏమంటారు, అమ్మ ఇక నా వల్ల కాదురా, నిన్ను దేవుడు కూడా దేవుడే నిన్ను ఈ జీవితంలో ఏదైనా చేయాలంటే దేవుడే. అంటే దేవుడు ఎప్పుడు ఎప్పుడు చేస్తాడు? ఎవరు చేయలేని కార్యాలను చేసేవాడే దేవుడు. చెప్పండి కూడా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈ లోకంలో గొప్పవారు గొప్పవారు పేరున్నవారు, పలుకుబడి జ్ఞానం కలిగిన వారు కూడా చేయలేని కార్యాలు, వాళ్ళ వాళ్ళ జ్ఞానం వాళ్ళ పలుకుబడి ఎంతవరకు అంటే కొంతవరకే హద్దుంది. ఆ సమయం దేవుడు దేవుడు ఎవరంటే అసాధ్యమైన వాటిని చేస్తాడు. కనుక నీ యొక్క నీకెదురైనటువంటి శోధన కూడా ఏ నరుని వల్ల సాధ్యం కానీ ఒకవేళ సమస్య నీ జీవితంలో వచ్చిందేమో, ఇక ఏ నరుడు కూడా నీ నీ సమస్యను తీసివేయలేని సమస్యలు వచ్చినప్పుడు విశ్వాసం ఉంచాల్సింది వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళకూడదు. నిజంగా మనుషులు చేసే బుద్ధిహీనత ఏంటంటే మొత్తం తిరిగి వస్తారు, మొత్తం తిరిగి వస్తారు, అంత కాళ్ళు అరగొట్టుకొని మొత్తం అన్నీ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు దేవుని దగ్గరికి వస్తారు. పొరపాటు. అలాంటి సమస్య వచ్చినప్పుడే నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ శోధన గడియలో నుంచి నేను కూడా నిన్ను కాపాడుతాను. అయితే దేవుని దగ్గరికి వెళుతున్న నీవు ఎలా వెళ్ళాలి? ఆయన మాటలను నువ్వు వింటున్నప్పుడు ఆ వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. తప్పనిసరిగా వాక్యమును ఓర్పుతో నువ్వు గైకుంటే, వాక్యానుసారంగా జీవించడం చాలా కష్టతరమైన అయిన అనుభవమే అయినప్పటికీ కూడా ఆ వాక్యానికి నువ్వు లోబడి ఓర్పుగా ఆయన మాటలను నువ్వు గైకొన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడున్న శోధన కాలమే అయినా రాబోతున్న శోధన కాలమైనా ఒక వేశ్య దేవుని మాటలకు భయపడింది. దేవుణ్ణి ఎరగని ఒక అన్యురాలు దేవుని సేవకుల మాటలకు లోబడింది. వాళ్ళు మామూలు వ్యక్తులు, యెరికో పట్టణాన్ని జయించిన సామాన్యమైన విషయం కాదు. కానీ ఆ ఆమె యొక్క విశ్వాస పరిమాణాన్ని ఇంకా బలపరిచే విధంగా వాళ్ళు ఏ యుద్ధాలు చేయకుండా స్తుతి ద్వారానే యెరికో కోటగోడలు కూల్చబడి. హల్లెలూయా.
ఆ సమయంలో కోటగోడల మీదే కదా ఈవిడ ఉంది, ఊరి బయట ఆ చివరి ఆ స్థలంలో. అయినప్పటికీ కూడా దేవుడు ఆమెను ఆ ఉగ్రతలో నుంచి ఆ కుటుంబాన్ని మాత్రం మరిచిపోకుండా, అందుకే అంటాను దైవ సేవకుల మనసులో మనం ఉండాలి, అప్పుడు దేవుని మనసులో మనం ఉంటాం తప్పనిసరిగా. అదిగా దైవ సేవకులు ఎర్రని దారాన్ని కట్టారు, ఆ ఎర్రని దారమే యేసు రక్తం. ఈ ఉదయకాలమును కూడా నిన్ను తప్పించగలిగేది ఆయన రక్తం మాత్రమే. మోకరించి ప్రార్థన చేసుకుని అందరూ కూడా ఒక ఎంతటి శోధనైనా పర్వాలేదు, ఈ ఉదయకాలం ఆయన నీకు వాగ్దానం చేస్తున్నాడు, ఈ శోధన గడియలో నుంచి నేను తప్పకుండా నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటానని దేవుడు వాగ్దా వాగ్దానం చేస్తూ ఉండగా ఇంకా అవిశ్వాసపడొద్దు, ఇంకా కృంగిపోవద్దు. కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తబడి ఇంకా దేవుని మాటలు యందు అవిశ్వాసం ఉంచక విశ్వాసం ఉంచి ఆయన ఏదైతే చెప్తాడో దానిని ఓర్పుగా చేయడం ప్రారంభించు. రాబోతున్న శోధన కాలమైనా, ఎప్పటి నీ జీవితంలో ఎదురవుతున్న శోధన గడియే అయినా దేవుడు నిన్ను తప్పనిసరిగా కాపాడుతాడు. దేవుడు ఎలా కాపాడుతాడని అనుకోవద్దు. అంత అయిపోయిన తర్వాత అందరి నోట వచ్చేది దేవుడే చేయాలి. కానీ కనుక దేవుడు ఈ సమయంలో దేవుడి ద్వారా నువ్వు విడుదల పొందాలని కోరుకో. తప్పనిసరిగా ఈ వాగ్దానాన్ని పట్ల నెరవేర్చబడుతుంది. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. ఈ ఉదయకాలమున ప్రభ ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితాలలో ఉన్నటువంటి ప్రతి శోధన కాలంలో ప్రభ ఇదిగో మీరు తోడుగా నిలబడిన ఆయన ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి నాయన. ప్రత్యేకంగా తండ్రి ఒక అన్యురాలయుండి వేశ్య బ్రతుకు బ్రతుకుతూ వ్యర్థమైన అనుభవాల్లో ఉన్నటువంటి ఒక పాపాత్మురాలైనటువంటి రాహాబు వేశ్య, ఆమె పేరే వేశ్యగానే బైబిల్ గ్రంథంలో రాయబడింది నాయన. అలాంటి ఒక వ్యక్తి అయ్యా నీ సేవకులకి ఎంతటి లో భయపడిందయ్యా, సేవకుల్ని నీ ప్రతినిధులని ఎంతగా ఘనపరిచి వారిని కాపాడింది. కనుక ఆమె నీ సేవకులకి చేసినటువంటి ఆ మేలును బట్టి ఆమెను ఉగ్రతలో నుంచి మీరు తప్పించారు కదయ్యా. కనుక ఈ ఉదయకాలమున ప్రభా ఎవరైతే నీ వాక్యానుసారంగా జీవిస్తూ జీవిస్తున్న బిడ్డల జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి శోధనలో నుంచి వారిని మీరు విడిపించండి నాయన. నీవు నమ్మదగిన దేవునిగా ప్రత్యక్షమైన ఆయన, నరులెవ్వరు చేయలేని గొప్ప మేలు నాయన నీ బిడ్డల జీవితాల్లో మీరు చేసి నేను నీకెంతైనా చాలిన దేవుడినని నాయన వారు నాయన స్తుతించే విధంగా వారి కన వారికి మీరు కనపరుచుకునండి తండ్రి. నీకు స్తోత్రం నాయన. ఉదయకాలపు వేళ నాయన నిశ్చయంగా ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి. ఏ శోధనలో ఉన్నారో అయ్యా ఆ శోధనలన్నింటిలో నుండి బిడ్డల్ని విడిపించి నాయన గొప్ప సంతోషాన్ని కలుగు చేయండి నాయన. ఉదయకాలమున పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమంతో వారిని మీరు దీవించమని వేడుకొనుచు ఈ దినపు మెండైన దీవెనను ప్రభ ప్రతి బిడ్డకు కలుగు చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడయుండి ఆయన వాక్యానుసారంగా జీవించాలని ఆశపడి తీర్మానం తీసుకున్న మీ జీవితాల్లో నా దేవుడు శోధన కాలంలో నుంచి మిమ్మల్ని కాపాడి సాక్షులుగా దేవుడు నిలుపునుగాక. ఆమేన్.